त <celebrate> <laughs> <C·> <t karaoke> ハハハハハ。 जगे अपनो राजा कप्तान गो जोहर, जोहार, जोहर, जोहर।, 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 जोहर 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 अम्बेदर जोहर जोहर जोहर, जोहर। अम्बेदर जोहर। जोहर जोहर।, जोहर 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 अम्बेदर जोहर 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 अंदर के नमस्कार भारत देश राज निर्माता डॉक्टर बाबा साहेब अम्बेदकर गारी వర్ధంతి కార్యక్రమం అనుపతిలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఈ భారతదేశానికి దిక్సూచిగా ఉండేలాగా ఒక రాజ్యాంగాన్ని రచించడం రోజు రాజ్యాంగ కమిటీకి అధ్యక్షులుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా దూర దృష్టితో రాజ్యాంగాన్ని నిర్వచించడం జరిగింది అనేకసార్లు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో అనేక సార్లు రాజ్యాంగం కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ జరిగినా ఆ స్ఫూర్తి కోల్పోకుండా అంబేద్కర్ గారు ఏదైతే ఈ దేశానికి స్ఫూర్తిని అందించారో ఆ స్ఫూర్తికి అనుగుణంగా మాత్రమే ఇవాళ ఎన్ని కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ జరిగినా జరుగుతూ ఉన్నాయి భావి భారతదేశానికి ముఖ్యంగా యువతకి బడుగు బలహీన వర్గాలకి ఏ విధమైన మేలు చేకూరాలి రాజ్యాంగం ద్వారా రాజ్యాంగం ద్వారా ఏ విధమైన వారి హక్కులను పరిరక్షించాలి ఏ విధంగా ఈ దేశాన్ని ఏకోన్ముఖంగా ఉంచాలి అనే ఆలోచనతో ముఖ్యంగా వారి దూరదృష్టికి మనం జోహార్లు అర్పించాల్సిన పరిస్థితి ఉంది అంత ఆలోచనతో ఇవాళ అందించిన భారత రాజ్యాంగం నేటికి మనకి ఒక పూజనీయంగా ఉన్న పరిస్థితి ఉందంటే ఒక అంబేద్కర్ గారి వల్లే సాధ్యమైంది అటువంటి మహానీయునికి మనం ఘనమైన నివాళులు అర్పించాలి అదేవిధంగా వారిని నిరంతరం స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ భారతదేశాన్ని భారతదేశ ప్రతిష్టని భారతదేశ గౌరవాన్ని ఇనుముడింపజేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయమని ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఘనమైన నివాళులు అర్పించుకుంటూ అందరికీ విజ్ఞప్తి చేస్తా